నమస్తే. Patancheru నియోజకవర్గం రామచంద్రాపురం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. హనుమాన్ ఆలయంలో పెద్ద ఎత్తున నూతన ఆలయ నిర్మాణంతో పాటు ధ్వజస్తంభాల ఆవిష్కరణ కార్యక్రమం అయితే దిగ్విజయంగా పూర్తయిందనుకోవచ్చు. మనతో పాటు ఆలయ అర్చకులతో పాటు ఆలయ కమిటీ సభ్యులంతా ఉన్నారు. ఒక ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. పెద్ద ఎత్తున మహిళా భక్తులు వాళ్ళ మొక్కులు చెల్లించుకొని హనుమాన్తో పాటు కొత్త ఆలయాల్లో ఉన్న శివాలయం కానివ్వండి, రామాలయం, సరస్వతి అమ్మవార్లను దర్శించుకుంటూ ఉన్నారు. మనతో పాటు అయ్యవారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం. ఏ ఏ పూజా కార్యక్రమాలతో ఈరోజు ఈ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి?
క్రోధనామ సంవత్సరంను 7వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు 3 రోజులు ముందు ఆహ్వానిత పూజలు, అమ్మవారిని ఎదుర్కొచ్చుడు, గజ స్తంభాలను ఎదుర్కొచ్చుడు. ఈరోజు పూర్ణావతి, అమ్మవారి ప్రాణప్రతిష్ఠ, రామాలయం ప్రాణప్రతిష్ఠ, శివాలయం ప్రాణప్రతిష్ఠ, సరస్వతి ప్రాణప్రతిష్ఠ, జంట నాగులు, 4 గజస్తంభాలు, సాయంత్రం పూర్ణావతి ఉంటుంది.
అంటే సాధారణంగా చాలా ఆలయాలకి మేము కూడా వెళ్తూ ఉంటాం. ప్రధాన ఆలయంలోనే ధ్వజస్తంభం అనేది ఉంటుంది. చిన్న ఉప ఆలయాల దగ్గర పెద్దగా ధ్వజస్తంభాలు కనపడిన పరిస్థితి. ఏ ఉద్దేశంతో ఇక్కడ పెడుతూ ఉన్నారు?
ఆయనకు ఒకటే గజస్తంభం ఉంటుంది. కాకపోతే అన్ని ఆలయాలకు పెడదామని గ్రామ ప్రజలు నిర్ణయించుకున్నారు. అన్నగారు కూడా సహకరించారు. అన్నిటికీ అన్ని ఆలయాలకు గజస్తంభాలు పెట్టినాం. అదే ఒక గజస్తంభం ఉంటే సరే ప్రధాన ఆలయంకు అందరు ఊరోళ్ళు అన్నారు శివాలయంకు ఉండాలి, రామాలయంకు ఉంటే బాగుంటుందంటే అన్నగారు ఇట చూసి మనసులో పెట్టుకొని అన్నిటికి పెడదామని పెట్టి.
లక్ష్మణ్ గారు, చాలా ఆధ్యాత్మిక కార్యక్రమం శాస్త్రోక్తంగా పూజల మధ్య కొనసాగుతూ ఉంది. ఏం చెప్తారు?
ముందుగా ఈ ఊరు గ్రామ పెద్దలందరూ సహకరిస్తే ఇది ముందుకెళ్తుంది. అందరూ నాగేష్ అన్న కానీ మా కమిటీ కానీ వీళ్ళందరూ చేస్తే ఇంకా ముందు ఇంకా చేస్తూనే ఉంటాం.
రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పెద్ద ఎత్తున మహిళలు ఉన్నారు. ఇది ఒక పెద్ద పట్టణం అయిపోయింది. దీన్ని అభివృద్ధి విషయంలో కొంచెం పట్టుదలగా ఉండాల్సిన అవసరం ఉంది. మీరు
తప్పకుండా చేస్తాం, ఇంకా ఎక్కువనే చేస్తాం. ఇప్పుడు జరిగిన దానికంటే ఇంకా నాలుగింతలు ఎక్కువనే చేస్తాం. మా అందరు సహకరిస్తారు, బాగా జరుగుతుంది.
మనతో పాటు నగేష్ గారు ఉన్నారు. చాలా అత్యద్భుతంగా చాలామంది అనుకున్నారంట, నేను ఇందాక వింటూ ఉన్నాను, ఈ ధ్వజస్తంభాలు లేట్ అవుతాయేమో అని చెప్పి వరంగల్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు. చాలా చక్కగా పటిష్టంగా అన్ని ఏర్పాట్లు చేసి కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉన్నారు.
సో ఈ ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణం లోపల ఏదైతే నూతనంగా ఏర్పాటు చేసినటువంటి మందిరాలు, శివాలయం కానీ, రామాలయం కానీ, సరస్వతి అమ్మవారి మందిరం కానీ, అదేవిధంగా జంట నాగులు, వాస్తు గణపతి, ఈ యొక్క మంచి సంకల్పంతో చాలా 2000 దాదాపు ఒక 19 సంవత్సరాల క్రితమే ఇక్కడ ఆలయానికి మేమంతా కూడా కమిటీ సభ్యులంతా కూడా పుష్పం ఫస్ట్ GHMC Corporator కాకముందు 2009 కన్నా ముందే ఈ స్లాబ్ వేసినాం మేమంతా గ్రామస్తుల సహకారంతో, దాతల సహకారంతో, మా సొంత కొంత నిధులు కూడా హెచ్చించి కూడా ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. అనంతరం దశల వారీగా కూడా గ్రామస్తులు అండ్ దాతల సహకారంతో దశల వారీగా మరి కొంతవరకు 2014 వరకు కూడా శివాలయం కూడా అక్కడ స్లాబ్ వేయడం జరిగింది. మధ్యలో రాజకీయంగా మేము కార్పొరేటర్గా అప్పుడు పోటీ చేయలేకపోయాం కాబట్టి అక్కడ మళ్ళా మొన్న 2000 ఫస్ట్ 4 years back గెలిచినటువంటి కార్పొరేటర్ గెలిచిన తర్వాత ఈ సభ్యులమందరం కూర్చొని, గ్రామ పెద్దలందరం కూర్చొని మరి మీటింగ్ పెట్టుకొని దీన్ని ఇక్కడ పూర్తి చేసుకుందాం. మన ఆలయాలు అయితే మన గ్రామంలో ఉన్నాయో మరి అస్త్రంగా ఆగిపోయినాయి కాబట్టి దాన్ని పూర్తి చేయాల సంకల్పంతో మరి ఒక పట్టుదలతోటి, ఒక అంకిత భావంతో మా కమిటీ సభ్యులు మేమంతా కలిసి ఈ డేటు 15 రోజుల లోపలనే పంతులు గారు నిర్ణయించడం కూడా జరిగింది. నేను బాగా దర్జనపరచబడి కూడా రాత్రి 10 గంటలకు నేను మళ్ళీ లక్ష్మణ్ వీళ్ళకి ఫోన్ చేసి, పంతులకు ఫోన్ చేసి, పంతులు ఏదైతే ముహూర్తం నిర్ణయించి ఉండో లక్ష్మణ్, అదే ముహూర్తానికి మనం పూర్తి చేద్దాం, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో చేసి తీరాల్సిందే, దానికి ఎంత భగవంతుడి సహకారం తప్పకుండా మనకు ఉంటుంది కాబట్టి ఎంత ఖర్చు అయినా దానికి వెనకాడకుండా కూడా ఈ 9వ తారీఖు నాటికల్లా ఖచ్చితంగా ప్రజల సహకారం, దాతల సహకారంతో, ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఈ పూర్తి చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఒక మరి ఈరోజు మనం నిజంగా కూడా మరి అందరి సహకారం, భగవంతుని ఆశీర్వాదం ఉంటేనే ఇది సాధ్యమైంది. మరి ముఖ్యంగా ఈరోజు కూడా మా గ్రామానికి చాలా ఒక గొప్ప విషయం ఈరోజు, ఎందుకంటే ఇంతమంది దేవతామూర్తులను ఒక మంచి ముహూర్తానికి మా పంతులు గారు నిర్మించిన ముహూర్తానికి ప్రజల సహకారం, దాతల సహకారంతో చేపట్టడం చాలా సంతోషం. ఇక ముందు కూడా ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మికంగా ఇక ప్రజలకు అన్ని రకాలుగా ఇక్కడ వస్తే ఫలానా దేవుని దగ్గరికి వెళ్తే ఇక్కడ కోరిన కోరికలు కోరుతున్న విధంగా కూడా ఈ ఒక ఆధ్యాత్మికంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కూడా ఇంకా ముందు కూడా మేము ప్రయత్నం చేస్తాం. తప్పకుండా మా కమిటీ సభ్యుల సహకారం, ఈ గ్రామ ప్రజల సహకారం, ముఖ్యంగా నా స్నేహితులు చాలామంది నా స్నేహితులు కూడా నేను అడగంగానే కూడా వాళ్ళు ఎక్కడ కూడా నాకు కాదనకుండా, అన్న మీరు అడిగారు కాబట్టి, మేడం అడిగింది కాబట్టి అని కూడా వాళ్ళు కూడా సహకరించారు. సహకరించిన వారందరికీ, దాతలకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఉన్నాం. ఖచ్చితంగా ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఇంకా ఈ ప్రాంతాన్ని ఇంకా దినదిన అభివృద్ధి చెందే విధంగా, ప్రజలకు మెచ్చే విధంగా, ప్రజలకు మేలు జరిగే విధంగా చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. పక్కనే కూడా చిన్నది ఒక షెడ్ లాంటిది కూడా అక్కడ వేయడానికి శ్రీరామనవమి కల్లా దీన్ని పూర్తి చేయాలని చెప్పేసి మేము అందరూ ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికి కూడా మాకు చాలా సంతోషం, అంతమంది దేవతల మూర్తులు మా అందరి చిన్న ఏజ్లో మా అందరి సహకారంతో మరి నిజంగా కూడా ప్రశ్నించే అవకాశం ఆ భగవంతుడు మాకు కల్పించినందుకు ఆ భగవంతుడు నిజంగా కూడా మేము రుణపడి ఉంటాం. భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతాన్ని మా కమిటీ సభ్యుల సహకారంతో కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఇందాక అయ్యవారు చెప్పినట్టు సాధారణంగా మనం ఏ ఆలయానికి వెళ్ళినా ప్రధాన ఆలయం దగ్గర ధ్వజస్తంభం అనేది ఉంటుంది. ఉప ఆలయాలు చాలా ఉంటాయి పెద్ద పెద్ద ఆలయాల్లో కూడా. కానీ ధ్వజస్తంభం ప్రతి ఆలయానికి ఒకటి అనేది మంచే జరుగుతుంది, ఈ పట్టణానికే మంచి జరుగుతుంది మీ అందరి సహకారంతో.
లేలే మేము ఏం చేసినామంటే యాక్చువల్గా ఒకటే ధ్వజస్తంభాన్ని కూడా ఆర్డర్ చేయడం జరిగింది. మరి మా ప్రధాన ఆలయ అర్చకులు ఏమన్నారంటే, అక్కడే నేను కూర్చొని మాట్లాడుతుంటే అన్న ఈ మూడు కూడా పెట్టేద్దాం బాగుంటుంది, కొంచెం సహకరించన్నా అని చెప్పేసి అడగడం జరిగింది. నేను కూడా ఆలోచన చేసిన, ఎందుకంటే మేము చిన్న వయసులో ఈ కార్యక్రమం చేపట్టినాం. రేపు పొద్దుగాల ఎవరైనా వచ్చి కూడా గ్రామం సంబంధించిన అంశం కాదు ఇది. గ్రామం లోపల అయ్యో మంది పెట్టి, ఎందుకంటే బ్యూటిఫికేషన్ అంతా గ్రానైట్ వేస్తున్నాం బయట, అందరు మళ్ళీ ఎవరైనా వచ్చి మాకు ఏలు పెట్టి చూపించే విధంగా చేయొద్దు, గజస్తంభాలు ఉంటేనే బాగుంటుంది, అరే అది కూడా మందిరాలే కదా, పెట్టి తీరుదాం, దాని చరిత్రలో మళ్ళీ మళ్ళీ ఎవరితో చెప్పుకునే అవకాశం ఎవరికి ఇవ్వకుండా ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుంటున్నాం కాబట్టి అన్ని గుళ్ళ ముందు కూడా ధ్వజస్తంభాలు పెడితే బాగుంటుంది అనే ఆలోచనతోటి మేము కమిటీ సభ్యులు మేము స్వనిర్ణయం తీసుకొని పెట్టడం జరిగింది.
సో అందరూ సహకరించారు, పార్టీలకు అతీతంగా గ్రామ పెద్దలంతా ఒకటై ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపారు. వాళ్ళందరికీ ఏమన్నా చెప్పదలుచుకున్నారా? మవీన్ గౌడ్ గారు ఉన్నారు, ఇంకా పెద్దలంతా ఉన్నారు.
లే మేము ఎలా ఆమె కార్పొరేటర్ అని మేమని కాదు, మా కమిటీ సభ్యుల సహకారం, మా గ్రామస్తుల సహకారం, మాకు సహకరించిన దాతల సహకారంతో దీన్ని ముందుకు తీసుకెళ్ళాం. తప్పకుండా మా కమిటీ సభ్యులు లేకుంటే మేము కూడా ఎవరు ఏం చేయలేం కదా. పాపం ఒకరొకరు వాళ్ళంతా కూడా మూడు మూడు రోజులకు వాళ్ళు రాత్రి 3 గంటల వరకు కూడా పనిచేసారు. ఇక్కడ 3-3 గంటల వరకు పనిచేసారు. అట్లా ఆ విధంగా పనిచేసారు కాబట్టి అది సాధ్యమైంది. తప్పకుండా అదే చెప్తున్నాను నేను, మా కమిటీ సభ్యులు కూడా తప్పకుండా భవిష్యత్తులో కూడా మనకు మంచి పేరు వచ్చే విధంగా ఈరోజు అందరం ఆర్థికంగా అంత చెడు కూడా భగవంతుడు మనకి ఇచ్చాడు కాబట్టి ప్రజలకు ఏదైనా చేయాలనే సంకల్పంతో మా కమిటీ సభ్యులు అందరం కూడా మరి రాత్రి పగలు కష్టపడి ఈ 9వ తారీఖు నాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మా మవీన్ను లక్ష్మణ్ అయితే కంకణం కట్టుకొని చాలా బాధలు పెట్టినా నేనైతే. 10 రోజులలో చేసి తీరాలి అని ఎట్లా చేస్తావన్నా ఏం సంగతి అన్నా కూడా అడిగిండు లక్ష్మణ్ వీళ్ళు గిట్ట పంతులు గిట్ట అయినా మీకు అనవసరం, అది చేసి తీరాల్సిందే, చేయాల్సిందే, పని అయిపోతుంది అని ఆ సంకల్పంతో ఇమ్మీడియట్లీగా కాశీకి కూడా వెళ్ళాం. అయితే శివాలయం కూడా ఏదైతే ప్రశ్నించినామో శివాలయం శివలింగం ఉంది కదా, ఆ శివలింగాన్ని కూడా మా టీం అంతా కలిసి మేమంతా కాశీకి వెళ్ళి తీసుకొచ్చినాం. ఎందుకంటే ఇక్కడ శివాలయం ఇక్కడ స్లాబ్ వేసినప్పుడే అనుకున్నాం మేమంతా కూడా గ్రామంలో తప్పకుండా ఈ ప్రాంతంలో కూడా మనం శివలింగాన్ని ప్రసిద్ధిస్తే మాత్రం తప్పకుండా మనం కాశీకి వెళ్ళి లింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ మన గ్రామంలో నిలుపుకుందామని చెప్పేసి అప్పుడు అనుకున్నాం. ఆ మాట ప్రకారంగా ఖచ్చితంగా భగవంతుని ఆశీర్వాదంతో కూడా కాశీకి గిట పోయినాం. మేము కాశీకి పోతే గిట నిజంగా కూడా ఆ కాశీ విశ్వనాథుడు మాకు అసలు ఎట్లాంటి ఇబ్బంది జరగలేదు. మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే ఆయన చక్కగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఎయిర్పోర్ట్కే కారు పంపించారు. ఎయిర్పోర్ట్కి వెళ్ళి తీసుకుపోయి డైరెక్ట్ మళ్ళీ మా ఎంబడే కారు ఉన్నది. అసలు మా కొత్త పరిచయం అయినా మా కొత్త పరిచయం వ్యక్తులు గిట్ట మాకు ఆ భగవంతుని ఆశీర్వాదం చూడు తప్పకుండా డైరెక్ట్ దర్శనం ఇప్పించి రాత్రి 4 గంటలకు కూడా మళ్ళీ కాశీలో స్నానం చేసినాం. స్నానం చేసి వచ్చి చక్కని విగ్రహం తీసుకొని చక్కగా మళ్ళీ అదే కారులో కొత్త కారు వచ్చింది. మళ్ళీ ఫోన్ చేస్తే కొత్త కారు వచ్చింది. అదేది ఆ కారు కూడా కొత్త కారు వచ్చేటప్పుడు శివలింగానికి తప్పకుండా ఎయిర్పోర్ట్లో కూడా మేము అనుకున్నాం, ఎయిర్పోర్ట్లో కూడా ఏమనుకున్నాం వేరే ఇబ్బంది పెడతారేమో, ఎందుకంటే ఫస్ట్ టైం కాశీ తీసుకురావడం మన ఎయిర్పోర్ట్లో తిరుగుతున్నాం కానీ ఎట్లాంటి ఇబ్బంది జరగలేదు. ఎట్లాంటి ఇబ్బంది భగవంతుని ఆశీర్వాదంతో తప్పకుండా కాశీకి వెళ్ళి కూడా విజయవంతంగా విగ్రహం తీసుకోవడం జరిగినాం. మా ఊరు కూడా ధన్యులం, మా ఈ గ్రామంలో పుట్టి పెరిగినటువంటి ధన్యులం, మా ప్రజలందరూ కూడా చాలా అదృష్టవంతులు. తప్పకుండా మా ప్రధాన అర్చకుడి సలహా ప్రకారంగా అన్ని కార్యక్రమాలు ఇక్కడ చేస్తూ ఉన్నాం. తప్పకుండా భగవంతుడి ఆశీర్వాదంతో ఇక ముందు కూడా గ్రామ ప్రజలందరినీ కూడా భగవంతుడు అన్ని అమ్మవారు కానీ, రాముల వారు కానీ, ఈశ్వరుడు కానీ, సరస్వతి అమ్మ కానీ, ఆంజనేయ స్వామి కానీ తప్పకుండా మా ప్రాంత ప్రజలందరూ కూడా, ఈ పట్టణ ప్రజలందరూ కూడా చల్లగా చూడ ఆశీర్వదించాలని చెప్పేసి ఎక్కువ భక్తులు వచ్చే విధంగా భగవంతుడు కూడా వాళ్ళకు కోరికలు తీరే విధంగా కూడా ఆశీర్వదించాలని భగవంతుడిని నేను కోరుకుంటా ఉన్నాను.
అన్న చెప్పినట్టు మేము కూడా సోషల్ మీడియాలో ఆ ఫోటోలు చూసాం. బహుశా మీరు మీ ఫ్యామిలీతో విహారయాత్రకి ఏమైనా వెళ్ళారేమో అని అనుకున్నాం. అంటే తెలియదు కదా, ఈ ఆలయానికి సంబంధించి వెళ్ళారని తెలియదు, అందరూ అట్లానే అనుకున్నారు.
మేము అట్లా కూడా ఏమనుకున్నామంటే ఈ 6 మందిని కూడా ఏవైతే వెళ్ళామో 6 మంది ఫ్లైట్ టికెట్లు కూడా సొంత టికెట్లు పెట్టుకొని వెళ్ళాం మేము. ఈ కమిటీకి సంబంధించినటువంటి దాంట్లో అవి చేయకుండా తప్పకుండా సొంత డబ్బులు పెట్టి కాశీకి వెళ్ళి అక్కడ విగ్రహాన్ని తీసుకురావడం జరిగింది. చాలామంది అనుకోరు ఫ్యామిలీతో పోరు కదా విహారయాత్రకు అనుకోరు, కానీ అట్లా వెళ్ళలేము మేమంతా కూడా వెళ్ళలే.
మొత్తానికి మీ అందరి జన్మ ధన్యమైందని నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఇంత మంచి ఆలయం నిర్మించడం అంటే మాటలు కాదు. అండ్ ఫైనల్గా ఇంకొకటి, వేల కోట్లు వందల కోట్లు ఉన్నవాళ్ళు కూడా పెద్ద పెద్ద ఆలయాలు నిర్మించి కొన్నాళ్ళు నడిపి ధూపధూప నైవేద్యాలు లేని పరిస్థితులు ఉన్నాయి. దీన్ని పకడ్బందీగా నడపాల్సిన బాధ్యత మీ అందరి పెద్దల మీద ఉంది.
లేదు, ఆల్రెడీ మేము ఇప్పుడు ఏదైతే కొత్త గుడి అయితే దీనికైతే ఆల్రెడీ దీపదూత నైవేద్యానికి సంబంధించిన దీనికి భక్తులు ఉన్నారు. తప్పకుండా మేమైతే ముందే అనుకున్నాం గుళ్ళు పెట్టేటప్పుడు ఇక్కడ ఏదైతే శివాలయం ఉన్నదో ఆ శివాలయానికి సంబంధించిన వాటి మవీన్ గౌడు, నాగులు గౌడు వాళ్ళు 100% వాళ్ళు మెయింటెనెన్స్ అంతా వాళ్ళే చూస్తారు. తప్పకుండా రామాలయానికి సంబంధించింది ఉన్నది, రామాలయానికి సంబంధించి లక్ష్మణ్ ఉన్నాడు, మా సుధాకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తప్పకుండా వాళ్ళు నేను చెప్తాను వాళ్ళకి, నేను ఖచ్చితంగా వాళ్ళు చూస్తారు. ఏదైతే సరస్వతి మందిరం ఏదైతే ఉన్నదో సరస్వతి మందిరంను నా ఫ్యామిలీ మెంబర్స్ కింద నేను దానికి అయ్యే దీపనైతే సంబంధించింది కానీ, పంతులకు సంబంధించింది కానీ, ఇంకా ఇతర దానికి నేను చూస్తాను. ఇంకా కూడా అడిషనల్ కూడా నా పర్సనల్గా కూడా ఈ ప్రాంతం ఇంకా చాలా డబ్బులు అవసరం ఉన్న ఈ ప్రాంతాన్ని కూడా ఇంకొక 5-6 లక్షలు 10 లక్షలు అయినా కూడా వెనకాడే ప్రసక్తి లేదు. ఈ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడానికి మా కమిటీ సభ్యుల సహకారంతో ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
చివరిగా కార్పొరేటర్ ఉన్నారు.
చాలా అద్భుతంగా చాలామంది మహిళా మనుల ఆనందం చూస్తూ ఉంటే ఎన్ని కోట్లు ఇచ్చినా కొనలేం. ఇంత మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఇన్ని ఆలయాలు ఒకే దగ్గరికి వాళ్ళు రావడం అంటే అదృష్టవంతులు అనుకోవచ్చు ఈ పట్టణ ప్రజలు.
జై శ్రీరామ్. మరి ఈరోజు మేము మొన్ననే ఫస్ట్ 20 తారీఖు నుంచి మాట్లాడుకోవడం జరిగింది. ఎప్పుడు పెడదాము, ఎప్పుడు చేద్దాము అని అయ్యా వాళ్ళని అడగాలి అని చెప్పేసి ఒక పొద్దు చేసేసి ఒక పొద్దులుండి ఇటుకు గుడికి వచ్చి అయ్యగారితో మాట్లాడి ఏ రోజు బాగుంటుంది, ఎప్పుడు బాగుంటుంది పెడదామని చెప్పేసి కూడా మేము మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు కూడా 9 తారీఖు అయితేనే బాగుంది, దాని తర్వాత శ్రీరామనవమి వస్తుంది, అప్పుడు బాగాలేవు రోజులు, మళ్ళీ ఇప్పుడు హోలీ వస్తుంది, కామిని బొబ్బలా చెయ్యొద్దు, మరి పెద్దలు చెప్పిన మాట ప్రకారం మనం నడుచుదాము, 9 తారీఖే బాగుందని చెప్పేసి అయ్యగారు అడిగినప్పుడు సరే ఈ 10 రోజులలో మనము ఏ విధంగా చేస్తాము, ఎట్లా చేద్దామని చెప్పేసి కూడా మేము అందరం కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. మాట్లాడినప్పుడు కూడా ఆ భగవంతుడు మాకు చాలా ధైర్యం ఇచ్చిండు. ఎందుకంటే చేస్తామన్న ధైర్యం మాకు ఇచ్చిండు కాబట్టి సరే 10 రోజులలో చేద్దామని చెప్పేసి సంకల్పనగా పెట్టుకొని మరి 2 రోజులు కాశీకి పోయేసి వచ్చినాం. 2 రోజులు పోయిన రోజే మాకు కాశీలో దర్శనం అయింది. మంచిగా అక్కడ ఉన్న అతను ఇప్పుడు చెప్పినట్టుగా మంచిగా దర్శనం చేపించిండు. లింగానికి పోయినాం మేము, లింగం చూద్దామని చెప్పి పోతే అసలు పోగానే మాకు ఆయన శివయ్యనే కనిపించిండు. ఎంబడే అదే పట్టుకున్నాం కానీ ఇంక మళ్ళీ వేరే లింగం చూడలేము. ఇక మాకు పోగానే కనిపించిండు, ఆ కళ్ళకు మంచిగా కనిపించిండు, అది తీసుకున్నాం. సరే అని చెప్పేసి మళ్ళీ వచ్చేసి గంగా నదికి పోయినాం, ఆడ గంగా ఆరతి తీసుకున్నాం. తీసుకొని వచ్చి మళ్ళీ రూమ్కి వచ్చి మళ్ళీ పొద్దున్న 4 గంటలకు లేచి గంగ స్నానం చేసినాం, గంగా దర్శనం చేసుకున్నాం. ఆడికెళ్ళి అన్ని గుళ్ళు, అక్కడ ఎన్ని గుళ్ళు ఉన్నాయి అన్ని గుళ్ళు దర్శనం చేసుకొని మళ్ళీ మా దేవుణ్ణి మాయంబడే పెట్టుకున్నాం మేము. మాయంబడే తీసుకొని ఎయిర్పోర్ట్లో తీసుకొని వచ్చేసి మళ్ళీ వచ్చేటప్పుడు కూడా అదొక భయం, ఎయిర్పోర్ట్లో తీసుకొని వస్తారో తీసుకొని అని చెప్పేసి అదొక భయం. కానీ అసలు ఎవ్వరు ఏమనలేరు, మాయంబడే మా దేవుడు మాయంబడే వచ్చిండు కాబట్టి మేము చాలా సంతోషపడ్డాం. మా కమిటీ సభ్యులు కానీ మేము కానీ పోయిన వాళ్ళం కూడా చాలా సంతోషపడ్డాం. మాకు కూడా అందరూ ఏది కాదనుకుంటా కూడా మాకు వచ్చిన దాతలు కూడా ఏదో వాళ్ళకి తోచిన సహాయ సహకారాలు కూడా మాకు అందించడం జరిగింది. ఏమైతేనేమి ఈరోజు మేము శివాలయం, రామాలయం, మరి సరస్వతి టెంపుల్, జంటనాగులు, గణపతి అన్నీ పెట్టుకున్నందుకు కూడా చాలా సంతోషపడుతుంది. ఎక్కడన్నా పోయి దర్శనం చేసుకునే బదులు మన ఊళ్ళో దర్శనం చేసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో కూడా పెట్టడం జరిగింది. మేము 5 రోజుల నుంచి మరి ఇక్కడనే ఉండి కూడా పూజలు చేసుకొని మళ్ళీ ఇక్కడున్న కమిటీ సభ్యులు అడగడం జరిగింది. సరే పంతులకు రూమ్ లేదు, పంతులకు ఒక రూమ్ కావాలి, శివస్వాములు అవుతున్నారు, అయ్యప్ప స్వామి మాల వేసుకుంటున్నారు, స్వాములు ఎక్కడన్నా ఉండాలని అంటే చాలా ఇబ్బంది అవుతుంది, మేము ఒక 2 రూమ్లు వేద్దామని చెప్పేసి అడిగినప్పుడు కూడా మరి సొంత నిధులతోటి కూడా అక్కడ 2 రూములు కూడా కట్టేయడం జరిగింది. మంచిగా బాత్రూమ్లు 2 రూములు కూడా కట్టేయడం, పబ్లిక్కి ఎవరికి ఇబ్బంది కాకుండా చేయాలన్న తపనతోటి కూడా మా కమిటీ సభ్యులు కానీ మేము కానీ మా ఊరు పెద్ద మనుషులు కూడా మాకు సలహాలు ఇచ్చినప్పుడు కూడా మేము అన్నీ పాటించి మరి ఇంతవరకు దాకా తీసుకొచ్చినామంటే చాలా నా జీవితం ధన్యమైంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే 4 గజ స్తంభాలు, నేను కార్పొరేటర్ కాకముందు అసలు ఆంజనేయుల స్వామి గుడి అనేది మా ఊళ్ళో లేకుండా ఫస్ట్ చిన్నగా ఉండే. లేనప్పుడు అందరు ఇట్లాగే పెద్ద మనుషులు కూర్చుని హనుమాన్ల గుడి కట్టాలి, ఇక ఆ పెద్ద మనుషులు అందరం కలిసి మన ఊళ్ళో గుడి కడదాం అన్నప్పుడు కూడా మేము చిన్న గుడి కట్టుకోవడం జరిగింది. అంటే గోపురం కట్టలేము అప్పుడు, చిన్న గుడి కట్టుకొని కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని పెట్టడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా నేను మొన్నటికే 19 సంవత్సరాలు పూర్తి చేసుకొని 20 సంవత్సరంలో అడుగుపెట్టినాం. అది ఆ వార్షికోత్సవం చేసుకొని మరి ఇట్లాగే ఆ ఆంజనేయుల స్వామి, శ్రీరాములు, శివయ్య అందరూ మాకు ఇంకా ముందు శక్తి ఇచ్చేసేసి ఇంకా ఇట్లాంటివి ఎన్నో చేయాలని శక్తి ఇవ్వాలని చెప్పి కోరుతాము.
రామచంద్రాపురం డివిజన్ అయితే ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. పెద్ద ఎత్తున ఈ ఆలయ నిర్మాణంతో పాటు రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేసేందుకు మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆలయానికి సంబంధించిన పెద్దలతో పాటు కమిటీ సభ్యులు చెప్తున్నారు. ఇంకొంత ఖర్చుతో కూడుకున్న పని ఉంది కాబట్టి అవసరమైతే సొంత నిధులతో కూడా దీన్ని ముందుకు నడిపించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి స్థానిక కార్పొరేటర్గా ఉన్న Pushpa Nagesh చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, NEWS16, Ramachandrapuram నుంచి.